నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజల సమస్యలు ప్రత్యక్షంగా విని పరిష్కరించాలనే లక్ష్యంతోనే ప్రజాదర్బార్ కార్యక్రమం. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ముఖ్యమంత్రి హోదాలో తన కేసులు తానే విచారణ పేరుతో నిర్వీర్యం చేస్తున్న చంద్రబాబు. సీఎం తీరును తప్పుపట్టిన వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు. రసాబసాగా కాకినాడ రూరల్ మండల సమీక్షా బడ్జెట్ సమావేశం. గ్రామాల్లో అభివృద్ధి జరగడం లేదని, సరైన నిధులు రావడం లేదని నిలదీసిన సర్పంచులు. డీటెయిల్స్ చూస్తే, ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను ప్రత్యక్షంగా విని పరిష్కరించాలనే లక్ష్యంతో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తెలిపారు. కాకినాడ నగర ప్రజల సమస్యలకు తక్షణ పరిష్కారం చూపాలనే ఉద్దేశ్యంతో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో ప్రజాదర్బార్ కార్యక్రమం కొనసాగుతోంది. వారం రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలపై స్పష్టత తీసుకుని వాటి పరిష్కారానికి చర్యలు చేపడతామని ఎమ్మెల్యే తెలిపారు. బుధవారం జగన్నాథపురంలోని చర్చ్ స్క్వేర్ పార్క్ ఆవరణలో 14, 15, 16, 17, 18 డివిజన్లకు సంబంధించిన ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు హాజరు కాగా ఆయా డివిజన్లకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ సమస్యలను ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ దృష్టికి తీసుకువచ్చారు. ప్రజల నుంచి ప్రధానంగా ఇళ్ల స్థలాల సమస్యలు, వృద్ధాప్య పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు, ఒంటరి మహిళల పెన్షన్లు, రేషన్ కార్డుల్లో పేరు మార్పులు, కొత్త రేషన్ కార్డుల మంజూరు వంటి అర్జీలు అధికంగా అందాయి. అదేవిధంగా దోమల బెడద, వీధి కుక్కల సమస్య, డ్రైనేజీ నిర్మాణం వంటి మౌలిక వసతులపై కూడా ప్రజలు ఫిర్యాదులు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ ప్రజలు సమస్యలను నేరుగా తెలుసుకుని వెంటనే పరిష్కరించే విధంగా ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలతో ప్రత్యక్ష సంభాషణ ద్వారా పాలన మరింత సమర్థవంతంగా సాగుతుందని ఆయన పేర్కొన్నారు. ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలోనే తొలిసారిగా ప్రజల సమక్షంలో సిటీ ఎమ్మెల్యే ప్రజా దర్బార్ నిర్వహించడం ద్వారా కాకినాడ నగరానికి ప్రత్యేక గుర్తింపు లభించిందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner KT Sudhakar, SCPP Venkatrao, health officer doctor Prithvi Charan, DCP Krishnarao, ACP Sridhar, TPRO Shailaja, manager Sitaram, secretary Lakshmi, accountant Ramasastri, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఈరోజు గమనించింది మేము, గతంలో పట్టాలు ఇచ్చారు అందరికీ. పట్టాలు ఇచ్చిన వాళ్ళకి స్థలాలు చూపించలేదు, మాకు స్థలం చూపించలేదు అని వాళ్ళు అడుగుతున్నారు. అలాంటి పట్టాలు ఎక్కువ వస్తున్నాయి. కొంతమందికి ఏమో కిట్కోకి డబ్బులు కట్టారు, 1,00,000 రూపాయలు కట్టారు. మా టైంలో నేనే కట్టమన్నాను, మా ప్రభుత్వం కట్టమంది. ఆ రోజున 1,00,000 రూపాయలు కడితేనేమో ఆ రోజు ఇల్లులు తయారైనాయి. ఈలోగా ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత మనం ఎలక్షన్ ముందు ఇవ్వలేకపోయాం, ఇంకా పూర్తి అవ్వలేదు ఇల్లులు, కొన్ని పనులు ఉండిపోయినాయి, అందుకే ఇవ్వలేకపోయాను. తర్వాత గత ప్రభుత్వం వచ్చింది, 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు ఏం చేశారంటే ఆ డబ్బులు కట్టిన వాళ్ళకి ఇల్లులు సరిగ్గా ఇవ్వలే. ఇవ్వకుండా కొంతమందికి ఇచ్చుకున్నారు, కొంతమందికి ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏం చేశారంటే వాళ్ళు అదే కిటికీ ఇల్లులు కట్టిన వాళ్ళకి కొమరగిరిలో పట్టాలు ఇచ్చారు. అక్కడ అటే పన్న వాళ్ళకి, ఇటే పన్న వాళ్ళకి జగనాపురం, ఇటే పన్న వాళ్ళకి అందరికీ ఏం చేశారంటే చొల్లంగి కొమరగిరి, చొల్లంగి పటవలు ఇచ్చారు. జగనాపురం ప్రాంత వాళ్ళందరికీ కూడా చొల్లంగి పటవలు ఇచ్చారు. ఇక్కడ కిటికీలు కట్టిన వాళ్ళు ఉన్నారు 1,00,000 రూపాయలు, వాళ్ళకి కూడా కిటికీలు ఇవ్వకుండా ఈ పట్టాలు ఇచ్చారు. ఆ ప్రాబ్లం ఉంది. నేనేమంటానంటే కిటికీలు ఎవరైనా డబ్బులు తీసుకుంటే డబ్బులు ఇప్పించేసి అక్కడ ఇల్లు కట్టుకుంటానంటే ఇల్లు కట్టించేలాగా ప్రయత్నం చేస్తాం, దాన్ని మనసులో పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేకపోతే ఈ సమస్య పరిష్కారం ఇలా కనపట్లేదు. ఎందుకంటే అక్కడ కిటికీలు ఏమో ఇచ్చేసారు వేరే వాళ్ళకి, ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కాపురాలకు వెళ్ళిపోయారు. మీరేమో 1,00,000 రూపాయలు కట్టారు, ఆ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేసి ఏదైతే మరి మీకు పట్టా ఇచ్చారో ఆ పట్టా ఉన్న ప్లేస్లో మళ్ళీ ఇల్లు కట్టడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అది ఈ రోజున మీరు అందరూ కూడా ఏదైతే మీ కంప్లైంట్స్ ఏదైతే ఉన్నాయో, సమస్యల మీద వచ్చారో అన్నీ కూడా ఫస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ అధికారులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే రాస్తారు, వాళ్ళు నోట్ చేసుకుంటారు. అవన్నీ కూడా నేనేమంటానంటే వార్డు ఇన్ఛార్జీలు ఎవరైతే క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారో, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారో మీరు దగ్గరుండి తీసుకురండి. ఇక్కడ మాకు వచ్చిన తర్వాత సంబంధిత అధికారులు పంపించి సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఈరోజు రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ప్రజల దగ్గరికి వెళ్ళి అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజాదర్బార్ పెట్టింది మన కాకినాడ మొట్టమొదటిగా పెట్టేవారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అయితే మనకి కొత్త ఏం కాదు, తెలుగుదేశం ప్రభుత్వాన్ని వచ్చినప్పుడు కొత్త ఏం కాదు ఇది. గతంలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి వెళ్ళి పరిపాలన చేయని చెప్పి జన్మభూమి కార్యక్రమాలు పెట్టారు. అప్పుడు గుర్తుందో లేదో, జన్మభూమి కార్యక్రమం ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా చేసాం. ఇప్పుడు జన్మభూమి లేదు, కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రజా దర్బారాన్ని పెట్టాం. కానీ మనం ఇంటి దగ్గర లేకపోతే ఆఫీస్లో పెడుతున్నాం, కమిషనర్ ఆఫీస్లో పెడుతున్నాం, కలెక్టర్ ఆఫీస్లో పెడుతున్నాం. పెట్టినప్పుడు కూడా సమస్యలు చాలా వచ్చేస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి, ఈ విధంగా వస్తున్నాయని చెప్పి అట్లా కాదని చెప్పేసి మనం ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి ప్రజల దగ్గరే కూర్చుని సమస్యలు పరిష్కారం చేసుకున్నాకి దర్బార్ ప్రజల దగ్గరే ప్రజా దర్బార్ పెట్టాలని పెట్టామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ఈరోజు వచ్చినటువంటి అధికారులకి, ఈరోజు మీ అందరికి కూడా రాత్రి కూడా చాలా లేట్ అయింది, మీ అందరికి కూడా 9:30 10 అయిపోయింది.
చాలా ఓపికతో చేశారు. నేనేమంటానంటే మనం వారం రోజులు కష్టపడతాం, కానీ ప్రజా సమస్యలన్నీ మనకి ఈ వారం రోజుల్లో కాకినాడలో ఉన్న సమస్యలన్నీ మన దగ్గరికి వస్తాయి. మనం పరిపాలన చేయడానికి అవగాహనతో ముందుకెళ్ళడానికి ఇది పెద్ద వేదిక. మీరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా అధికారులు కోరుతూ మీ అందరి ద్వారా సెలవు తీసుకుంటాను.